శ్రీమాత్రే నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అత ప్రథమోధ్యాయః. అర్జున విషాదయోగః. యుధామన్యుశ్చ విక్రాంతః ఉత్తమౌజాచ వీర్యవాన్ సౌభద్రో ద్రౌపదేయ చ సర్వ ఏవ మహారథాః. పరాక్రమవంతుడైనటువంటి యుధామన్యుడు, వీరుడైనటువంటి ఉత్తమౌజుడు, సుభద్ర కుమారుడైనటువంటి అభిమన్యుడు, ద్రౌపదీ కుమారులు ఐదురును, వీళ్ళందరూ కూడా ఆ యొక్క మహా రణరంగంలో ఉన్నారు. వీళ్ళందరూ కూడా మహారథులు అని ఈ యొక్క దుర్యోధనుడు ఎదుటివారి బలాబలాలను ఒకసారి పరికించి లెక్క వేస్తున్నాడనమాట. శ్రీమాత్రే నమః.